తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు మొదటిసారిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రానికి వస్తున్న సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన బూత్ కమిటీల ఆత్మీయ సమ్మేళనానికి చందుర్తి మండలం నుండి అధిక సంఖ్యలో బీజేపీ శ్రేణులు కరీంనగర్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా చందుర్తి మండల బీజేపీ అధ్యక్షులు మొకిల విజేందర్ జెండా ఊపి బీజేపీ శ్రేణులు వెళ్లే బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు ఈ ఆత్మీయ సమ్మేళనం ఎంతగానో దోహదపడుతుందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, వికాస్ అన్న నాయకత్వం, జై శ్రీరామ్.
మండల కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తొలిసారిగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలోకి రావడం వలన ఈరోజు మండల కేంద్రం నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పెద్ద సంఖ్యలో బూత్ అధ్యక్షులు ఈరోజు కరీంనగర్కు బయలుదేరి వెళ్లడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మండలం నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి రానున్న స్థానిక ఎలక్షన్లో ఇవాళ మీటింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని మరి మన చందుర్తి మండల నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ, మరి ఏదైతే పార్టీ ఆదేశానుసారం ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్ లో బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి ఇవాళ నూతన అధ్యక్షుడు రామచంద్రరావు గారు రావడాన్ని మరి మా కరీంనగర్ జిల్లా మరి అలాగే చందుర్తి మండల నాయకుల ఆధ్వర్యంలో మరి బయలుదేరడం జరుగుతుంది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మన పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటుకు ఎన్నికైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా రావడం ముఖ్య కార్యకర్తలు, బూత్ అధ్యక్షులతో ఆ పై స్థాయి కార్యకర్తలను కలిసి వారితోని స్థానిక సంస్థలు ఎలా ఎదుర్కోవాలి, ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండి భారతీయ జనతా పార్టీ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలా గెలిపించుకోవడానికి మన ఈ ముఖ్య సమావేశానికి బూత్ అధ్యక్షుల సమ్మేళనానికి వచ్చేసిన రామచంద్రరావు గారికి స్వాగతం పలకడానికి చందుర్తి మండల శాఖ తరపున పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లి వారికి స్వాగతం పలికి ఈ సమావేశాన్ని విజయవంతం చేసేటటువంటి మా కార్యకర్తలందరికీ.